ఏపీ మద్దతు మీద ఆధారపడి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం నడుస్తుంటే కర్ణాటకలో అధికారంలో ఉన్న అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఎస్ఎం కృష్ణ ప్రభుత్వం చకచక కేవలం 40 నెలల్లోనే ఆల్మట్టిని పూర్తి చేయడము, మనకు రావాల్సిన వాటా నీళ్లని వాటంగా మళ్లించుకోవడం అనేది జరిగిపోయింది. మరో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటో తెలుసా? అప్పట్లో కర్ణాటక జలవనరుల మంత్రిగా ఉండి ఏపీ వాటాని వాటంగా మళ్లించడంలో కీలక పాత్ర పోషించింది ఎవరో తెలుసా? ఇప్పటి కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే. ఇది చారిత్రక వాస్తవం. అంటే ఏపీకి జరుగుతున్న అన్యాయాన్ని అడ్డుకోలేకపోయింది చంద్రబాబు అయితే, ఆల్మట్టితో ఏపీకి రావాల్సిన హక్కుల్ని కూడా తమ వైపు మళ్లించుకున్నది అక్కడి అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఆల్మట్టి మొదలయ్యి నీరు నిలకట్టడం మొదలైనప్పటి నుంచే ఏపీలో కరువు తాండవించటము, మహబూబ్ నగర్, నల్గొండ లాంటి జిల్లాలు అల్లాడిపోవడము, ఫ్లోరైడ్ పెరగడము అనేది ఒక సమస్య అయితే, ఏపీలో కృష్ణా డెల్టా మొత్తం అతలాకుతలం కావడము, జూలై నాటికి పడే నాట్లు ఆగస్టు సెప్టెంబర్ వరకు పోస్ట్ పోన్ చేసుకునే పరిస్థితి రావడము అనేది మొదలైంది అక్కడే. మరి ఇలాంటి పరిణామాలన్నీ కప్పిపుచ్చి ఇప్పుడు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసమో లేకపోతే ఇంతకు ముందున్న రెజీమ్ మీద ఆరోపణలు చేసేందుకో కేసీఆర్ జగన్ మీదో లేకపోతే ఇంకొకళ్ళ మీదో ఆరోపణలు చేయడం వల్ల లాభం ఏమైనా ఉంటుందా? లేదంటే కనుక ఇప్పటికైనా సరే కళ్ళు తెరిచి పెండింగ్ ప్రాజెక్టులు పూర్తి చేయడము, నిర్మాణాల విషయంలో వ్యూహాత్మకంగా అడుగు వేయడము, ఆల్రెడీ కట్టిన ప్రాజెక్టుల ద్వారా గోదావరి జలాల్ని వాడుకునేందుకు అవకాశాలని ఎక్స్ప్లోర్ చేయడము లాంటివి చేస్తే ప్రయోజనం ఉంటుందా? ఏమంటారు?